అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనారాయణుల దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. అత్యంత శక్తివంతమైనటువంటి ఏకాదశుల్లో మోహిని ఏకాదశి ఒకటి. ఆ రోజున క్షీరసాగర మథనం జరిగిన సమయంలో శ్రీ మహావిష్ణువు మోహిని అవతారాన్ని ధరించి దేవతలకు అమృతాన్ని అందించారు. మరి అంతటి శక్తివంతమైన ఏకాదశి రోజున కొన్ని చిన్న చిన్న నియమాలను పాటించడం ద్వారా జీవితాంతము సుఖ సంతోషాలను పొందొచ్చు. అలాగే మోహిని ఏకాదశి సందర్భంగా దేవతా వృక్షాలను పూజించడం ద్వారా కూడా కుటుంబానికి అఖండమైనటువంటి రాజయోగం సిద్ధిస్తుంది. ఈ శక్తివంతమైనటువంటి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో పాటు రావి చెట్టులో కొలువై ఉంటారు. కాబట్టి ఏకాదశి రోజున ఏది చేసినా చేయకపోయినా ఏదైనా రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టును ముట్టుకొని ఐదు ప్రదక్షిణాలు చేస్తే అది చాలా చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఈ ఒక్కరోజు రావి చెట్టుని ముట్టుకుంటే చాలు, లక్ష్మీదేవి యొక్క కటాక్షం పరిపూర్ణంగా వస్తుందన్నమాట. అంటే డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది. అలాగే రావి చెట్టు నీడలో నిలబడినా సరే తెలియక చేసినటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. జాతకంలో కూడా దురదృష్టం అంతా తొలగిపోతుంది. ఇక అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు రావి చెట్టు కింద ఆవునేతి దీపం గనక పెట్టినట్లయితే అప్పుల సమస్యలు పరిష్కరించబడతాయి నెల తిరగకుండానే. తులసి మొక్కలో కూడా లక్ష్మీదేవి నివసిస్తుంది కాబట్టి ఏకాదశి రోజున తులసి అమ్మవారిని పూజిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో ఇల్లంతా కూడా ఆనందంతో నిండిపోతుంది. కాబట్టి ఏకాదశి రోజున తులసి కోటలో ఒక చిన్న దీపం వెలిగించి తులసి చుట్టూతా ఐదు ప్రదక్షిణాలు చేస్తే కుటుంబ సమస్యలన్నీ కూడా గట్టెక్కిపోతాయి. అలాగే ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. తులసి అమ్మవారికి అంతటి శక్తి ఉంది. విపరీతమైనటువంటి డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ మోహిని ఏకాదశి నాడు పూజ చేసినటువంటి తులసి దళాలను బీరువాలో పెట్టుకుంటే నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. అలాగే బీరువా మీద స్వస్తిక్ గుర్తు వేసుకోవడం అది కూడా చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే అసలు ఈ ఒకవేళ మోహిని ఏకాదశి నాడు ఉపవాస వ్రతం చేయలేకపోయిన వాళ్ళు ఇప్పుడు చెప్పబోయే కథ విని అక్షతలు వేసుకున్నా సరే అఖండమైనటువంటి ఫలితం వస్తుంది. గురువారంతో కలిసి వచ్చినటువంటి ఏకాదశి కాబట్టి ప్రతి ఒక్కరూ పసుపు రంగు వస్త్రాలను ధరించడానికి ప్రయత్నం చేయండి. అది కనుక ధరిస్తే జాతకంలో ఉన్నటువంటి గురుబలం పెరుగుతుంది, జీవితంలో మంచి స్థాయికి వెళ్తారు. తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామివారిని పూజించడం, వెంకటేశ్వర స్వామివారికి పిండి దీపారాధన చేయడం, ఇదంతా కూడా చాలా ముఖ్యం అన్నమాట. కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి పిండి దీపారాధన వల్ల. ఈ మోహిని ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ కూడా తెల్లవారుజామున నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని వెంకటేశ్వర స్వామివారి యొక్క పటానికి తులసి మాల గనక వేస్తే చాలా మంచిది. పూజ గదిలో పిండి దీపారాధన వెలిగించినా చాలా మంచిది. అలాగే ఇల్లంతా కూడా ధూపం వేసుకుంటే నెగటివ్ ఎనర్జీ పోయి జీవితంలో డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుందన్నమాట. క్షీరసాగర మథనం జరిగినప్పుడు అమృతంతో పాటుగా రాళ్ల ఉప్పు కూడా సముద్రం నుంచి వచ్చింది కాబట్టి ఈ ఏకాదశి నాడున ఉప్పు కొనుక్కుని ఇంటికి తెచ్చుకున్నా కూడా మంచిదే, గురువారమే కాబట్టి.
సరే, ఇక ఆ కథ ఏంటంటే, పూర్వం సరస్వతీ నదీ తీరాన భద్రావతి అనే నగరంలో ధనఫల అనే ఒక వర్తకుడు ఉండేవాడు. చాలా మంచివాడు, దాన ధర్మాలు చేస్తూ, భగవంతుణ్ణి పూజ చేస్తూ, పుణ్యకార్యాలు చేస్తూ ప్రశాంతంగా జీవిస్తూ ఉండేవాడు. దయామయుడు కూడా. అలాంటి వర్తకుడి కొడుకు పేరు ద్రష్టబుద్ధి. తిను చాలా చెడ్డవాడు. ఎందుకంటే ఉన్న ధనాన్నంతా కూడా చెడు కార్యక్రమాలకే ఉపయోగించేవాడు, చెడ్డ పనులు చేసేవాడు. ధనాన్ని అంతా నాశనం చేస్తూ ఒకసారి రక్షక భటులకి దొరికిపోతాడు. రాజుగారు అతని తండ్రిపై ఉన్నటువంటి మంచి పేరుతో, తండ్రి గారికి మంచి పేరు ఉంది కాబట్టి కొడుకుని శిక్షించలేక రాజ్య బహిష్కరణ శిక్ష మాత్రమే విధించి బయటకు పంపి, రాజ్య బహిష్కార శిక్షకి గురైనటువంటి ఆ కొడుకు అలా తిరుగుతూ తిరుగుతూ తిండికి గతి లేక అడవిలో దొరికే ఫలాలు, ఆఖరికి పక్షులను కూడా తింటూ అలా వెళ్తూ ఉంటే ఒకసారి కౌండిన్య మహర్షి ఆశ్రమానికి చేరుకుంటాడు. కౌండిన్య మహర్షిని తన కష్టాలు బాధల గురించి చెప్పుకొని తనను ఎలాగైనా సరే కాపాడమని చెప్పి వేడుకుంటే, అప్పుడు మహర్షి మోహిని ఏకాదశి యొక్క ప్రాముఖ్యత చెప్పి, ఆ మోహిని ఏకాదశి నాడు వ్రతం గనక చేస్తే, అంటే మోహిని ఏకాదశి నాడు ఉపవాసం గనక చేస్తే ఎటువంటి ప్రయోజనాలు కలుగుతాయో వివరించి చెప్తాడు. వెంటనే ఇతను ఆ ఏకాదశి వ్రతాన్ని శ్రద్ధగా చేసి శ్రీ మహావిష్ణువుని భక్తి శ్రద్ధలతో పూజించి తన దుఃఖాలు బాధలు అన్నీ పోగొట్టుకుంటాడు ఆ ఏకాదశి వ్రతం వల్ల. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రుడైనటువంటి భక్తుడిగా మారిపోతాడు. మోహిని ఏకాదశి వ్రత మహత్యాన్ని విన్నా చదివినా కూడా సహస్ర గోదాన ఫలితం లభిస్తుంది అని శ్రీకృష్ణ పరమాత్మ ధర్మరాజుకి చెప్పినట్లుగా పద్మపురాణం చెప్తోంది. మోహిని ఏకాదశి రోజున బ్రహ్మ ముహూర్తాన్ని నిద్రలేచి అభ్యంగన స్నానం చేసి, అంటే నూనె రాసుకుని కాల్సిన మామూలుగా తలస్నానం చేసి ఆ తర్వాత దైవ పూజకు ఉపక్రమించాల్సి ఉంటుంది. అంటే మీరు బ్రాహ్మీ ముహూర్తంలోనే చేస్తే చాలా మంచి ఫలితం వస్తుందన్నమాట. అందుచేత ఆ రోజు బ్రాహ్మీ ముహూర్తంలో మీరు ఏది చదువుకున్నా సరే అఖండమైనటువంటి ఫలితం వస్తుంది. ఉపవాసం చేసి ఆ రోజంతా ఎటువంటి ఆహార పదార్థాలు తీసుకోకుండా ద్వాదశి నాడు సూర్యోదయం తర్వాత ద్వాదశి పారణ గనక చేసి దీక్షను విరమించినట్లయితే అత్యంత శ్రేయోదాయకమైనటువంటి, అంటే ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి. ఎందుకంటే ఏకాదశి రోజున ఎటువంటి ధాన్యము అంటే బియ్యం, అన్నము అన్నం తినకూడదు. ధాన్యం ధాన్యంతో ఉన్నటువంటి ఏ ఆహార పదార్థాన్ని తినకూడదు. ముఖ్యంగా బియ్యం తీసుకోకూడదు. అలా ఉపవాస దీక్ష కనుక చేయలేకపోతే రోజులో ఒకసారి ఏదైనా పండునో పాలునో తీసుకోవచ్చు. అనారోగ్యంతో ఉన్నవారు, వయసు పైబడిన వారు ఇలాంటి ఉపవాసాలు చేయకుండా ఉంటేనే చాలా మంచిది. జీర్ణ సంబంధమైనటువంటి సమస్యలు మొదలైన ఉన్నవారు కూడా ఉపవాసాలు చేయక్కర్లేదన్నమాట. కాబట్టి ఏకాదశి నాడు అన్నదానాలు, గోదానము, నిత్యావసర వస్తువుల పంపిణీ, మజ్జిగ ఇలాంటివన్నీ కూడా చేస్తే చాలా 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 మంచిది. వివాహం కావాల్సిన వాళ్ళు పసుపు పూలతో, అందుకనే పెళ్లి ఆలస్యం అవుతున్నటువంటి యువతీ యువకులందరూ కూడా విష్ణువును పసుపు పూలతో పూజించడం, విష్ణు సహస్రనామం పఠించడం, ఆలయానికి వెళ్ళడం, అక్కడ పరమాత్మకి హారతి కోసం పచ్చకర్పూరాన్ని సమర్పించడం, అలాగే భక్తులకి ప్రసాదాన్ని పంచిపెట్టడం, దీనివల్ల ఉత్తమ ఫలితాలను పొందొచ్చు అని ఈ ఉపవాస దీక్షా ఫలితాలను గురించి వశిష్ఠుడు శ్రీరామచంద్రమూర్తికి, అలాగే శ్రీకృష్ణ పరమాత్మ ధర్మరాజుకి కూడా వివరించారని చెప్పి సూర్య పురాణంలోనూ ఉంది, పద్మ పురాణంలో కూడా ఉంది. అలాగే ఈ మోహిని ఏకాదశి నాడు మీరు ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేస్తే ఇంట్లోకి ఖచ్చితంగా ధనలక్ష్మీదేవి అడుగు పడుతుంది, అడుగు పెడుతుంది. ఇంటికి ఉన్నటువంటి నరదిష్టి సమస్యలన్నీ తొలగిపోతాయి. అన్ని విధాలుగా ఇంటికి సకల శుభాలు చేకూరుతాయి. ఇందాక చెప్పుకున్నట్లుగానే వివాహం కాని వారు మోహిని ఏకాదశి నాడు అరటి అరటి చెట్టు కింద ఒక దీపం వెలిగించి అరటి చెట్టుకి ప్రదక్షిణాలు చేస్తే వివాహ గడియలు ఏర్పడతాయి, మంచి సంబంధం కుదురుతుంది. ఈ ఏకాదశి రోజున ఉదయం స్నానం చేసి ఓం నమో నారాయణాయ అన్న మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల కూడా లక్ష్మీదేవి యొక్క ప్రత్యేక ఆశీర్వాదాలను పొందొచ్చు. ఏకాదశి రోజున ఎవరికి అప్పు ఇవ్వకూడదు, అలాగే ఎవరి దగ్గర నుంచి కూడా డబ్బులు తీసుకోవద్దు. ఇలా చేస్తే పేదరికం ఏర్పడుతుందని చెప్పి మన పెద్దలు పండితులు చెప్తున్నారు. అలాగే ఏకాదశి రోజున ఇంట్లో వెన్నని కరిగించడం కానీ నెయ్యిని కరిగించడం కానీ అస్సలు చేయకూడదు అంటారు. ఎందుకంటే వెన్న అంటేనే లక్ష్మీప్రదం కాబట్టి ఈరోజు వెన్నని కరిగిస్తే ఇంట్లో సంపద తరిగిపోతుంది అని చెప్పి పెద్దవాళ్ళ యొక్క నమ్మకం. కాబట్టి ఏకాదశి రోజున ఎట్టి పరిస్థితులలోనూ నలుపు రంగు వస్త్రాలు ధరించకూడదు. నలుపు రంగు వస్త్రాలు దరిద్రానికి సూచ. అలాగే మాంసాహారం కానీ ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలు ఇవేమీ తినకూడదు. మోహిని ఏకాదశి రోజున పేదలకు దానం చేస్తే కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదు. ఈ ఏకాదశి రోజున పేదలకు వస్త్రదానం చేయొచ్చు. ఏ రకమైన దానం చేసినా సరే విష్ణుదేవునికి విష్ణుదేవుని యొక్క ప్రత్యేక ఆశీర్వాదాలు లభిస్తాయి. అలాగే బెల్లం దానం చేస్తే జీవితంలో అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది అని చెప్తూ ఉంటారు. అలాగే పేదలకు అన్నదానం చేస్తే మీ ఇంట్లో సిరి సంపదలకు అలాగే ఆహారానికి ఎటువంటి కొరత ఏర్పడకుండా ఉంటుంది. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.